Hi friends, good evening. Welcome back to my channel Sarika cool videos. నేను మీ సారిక. ఏంటి బాక్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, రీసెంట్గా తిరుపతి వెళ్ళొచ్చాం కదా, సో అక్కడ కొన్ని jewellary నేను తీసుకున్నాను అనమాట. అవి మీకు షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో నేను తీసుకున్న jewellary ఎలా ఉంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఏంటో ఫ్రెండ్స్, నాకైతే చాలా పిచ్చి అనమాట. పిచ్చి ఇయర్ రింగ్స్ తీసుకోవద్దు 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 అనుకుంటూనే ఏంటో వాటిని చూశానంటే ఖచ్చితంగా తీసేసుకుంటానన్నమాట. అసలు కంట్రోల్ చేయలేను. ఎందుకు వద్దులే వద్దులే అనిపిస్తుంది, కానీ మళ్ళీ తీసుకుంటూనే ఉంటాను. చాలా ఉన్నాయన్నమాట అలా తీసుకొని, ఎందుకంటే యూజ్ చేసుకుంటే పర్వాలేదు, యూజ్ చేయకుండా అలా బాక్సులో పెట్టి చాలా ఇయర్ రింగ్స్ అలా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే కొంతమంది పిల్లలకు కూడా ఇచ్చేసాను అనమాట. అయినా సరే ఎందుకో అలాగా ఒక ఇంట్రెస్ట్ అనమాట, jewellary చూస్తే నాకు అంత బాగా నచ్చుతాయి. సో కొన్ని jewellary తీసుకున్నాను. అవి కాస్ట్ కూడా ఏమీ కాదు, కానీ jewellary మాత్రం చాలా బాగుంది. నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇవేనండి నేను తీసుకున్నాను. ఇవి మనకి ఎలా ఇస్తున్నారంటే 100కి వచ్చేసి 3 పేర్స్ ఇస్తున్నారనమాట. నాకైతే ఇవి బాగా నచ్చాయి, బాగా కొంటున్నారండి అక్కడ ఇయర్ రింగ్స్. మామూలుగా ఇవైతే మనకి 50 రూపీస్, ఇంకా 40, 60, 70 అలా కూడా చెప్తారనమాట. చూడండి, ఈ బుట్టలు అయితే చాలా బాగున్నాయి. మనకి ఇలా పూసలు వచ్చాయన్నమాట. మనకి చుట్టూరు రౌండ్గా పూసలు వచ్చాయి. ఇదొక సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అనమాట. చూడండి, ఇది కొమ్మ మోడలు, కింద వచ్చేసి మనకి బుట్టలు వచ్చాయి. ఇవి కూడా నాకు బాగా నచ్చాయి. ఇదొక పేరు. నెక్స్ట్ ఇంకొక jewellary, ఇవి కూడా నాకు బాగా నచ్చాయండి. ఇవి నేను ఆ రోజు వేసుకున్న కుర్తా పైకి అయితే భలే సెట్ అయ్యాయి అనమాట. మల్టీ కలర్ డ్రెస్ ఏదో అంటే మనకి మల్టీ కలర్ పర్పస్ కింద ఇది యూస్ చేసేసుకోవచ్చు. ఏ కుర్తా పైకైనా కూడా ఇవి మంచిగా సెట్ అవుతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పీకాక్ లాగా ఉందన్నమాట ఈ మోడల్ వచ్చేసి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి పెట్టుకుంటే లుక్ గోల్డ్ లాగే అనిపిస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ఇది ఒక సెట్ అనమాట. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అనమాట. బుట్టలు ఆల్మోస్ట్ నేను తీసుకున్న బుట్టల మోడల్ లాగే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు అనమాట. ఇవైతే నాకు బాగా నచ్చాయండి ఈ బుట్టలు అనమాట. మీకు కూడా నచ్చాయా?
సో ఇవి వచ్చేసి మనకి 100కి 3 పేర్స్ ఇచ్చారనమాట. అయితే ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారనమాట, ఇది ఫ్రీగా ఇచ్చారు. సో నెక్స్ట్ అవి కాకుండా నేను ఏం చేశానంటే ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి సెపరేట్గా తీసుకున్నాను. ఇది వచ్చేసి 10 రూపీసేనండి తిరుమలలో. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఈ జుమ్కీల్లాగా ఉన్నాయన్నమాట. ఇదొక సెట్ తీసుకున్నాను. ఇంకా ఇదొక సెట్ అనమాట. ఇది కూడా మల్టీ కలర్లో ఉంది కాబట్టి మల్టీపర్పస్ కింద మంచిగా ఏ డ్రెస్ కన్నా ఏ కుర్తా పై కన్నా కూడా మంచిగా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇవైతే నాకు బాగా నచ్చాయండి. కానీ ఒకటి మాత్రం మిస్ అయిపోయింది. ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. ఎంత బాగుందో కదండి, కానీ మిస్ అయిపోయినాయండి. ఇది ఇంటికి వచ్చి చూసుకుంటే ఇది ఒకటే ఉంది, ఇంకొకటి మాత్రం దొరకట్లేదు. బ్యాగ్ మొత్తం చెక్ చేశాను కానీ దొరకట్లేదు. సో ఈ ఇయర్ రింగ్స్తో పాటు చిన్న చిన్న చౌకర్స్ అండి, ఇవి బాగా కొంటున్నారు అక్కడ. ఈ చౌకర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. సో నేనైతే బ్లూ ఒకటి, పింక్, బ్లాక్, ఇంకా మల్టీ కలర్ తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఈ చౌకర్స్ ఇలా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చాయి నా చౌకర్స్. ఇలా నేను సెట్ చేసి పెట్టాను అనమాట. బ్లాక్ చౌకర్కి ఇయర్ రింగ్స్ పెట్టాను, మల్టీ కలర్ చౌకర్కి వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ పెట్టాను అనమాట. సో నెక్స్ట్ బ్లూకి వచ్చేసి ఇలా సెట్ చేసి పెట్టాను. అంటే ఇలాగే పెట్టుకుంటానని కాదు, బట్ ఇలా సెట్ చేసి పెట్టాను అనమాట. నాకైతే ఇవి భలే ముద్దుగా అనిపించాయి, నాకు బాగా నచ్చాయండి. సో దీంతో పాటు ఇంకొక దండ తీసుకున్నాను, పూసల దండ. మీకు అందరికీ తెలుసు, చాలామంది వేసుకుంటూ ఉంటారు కదా. ఇది కూడా వచ్చేసి మనకి అక్కడ 50 రూపీస్కే వస్తుందండి, చాలా తక్కువ ప్రైస్కి అనమాట. మనకి బయట అయితే 100, 150 అలా ఉంటుంది. కానీ అక్కడ ఈ మోడల్ చాలా కలర్స్ ఉన్నాయి. పూసలు కూడా నేను రెడ్ తీసుకున్నాను. అంటే నేను వేసుకుంటానేమో నాకు తెలీదు, నాకు అంత ఇష్టంగా ఉండదులే, కానీ నాకు ఇవి నచ్చి నేను తీసుకున్నాను. చూద్దాం, ట్రై చేస్తాను ఎప్పుడన్నా వేసుకుందాంలే అన్నట్టు. 50 రూపీసే కదండి అని తీసేసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నా jewellary మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.